హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా స్త్రీల యొక్క ఎర్రబట్ట మరియు తెల్లబట్ట సమస్యను ఎంతో సింపుల్గా తగ్గించుకునే ఆయుర్వేద గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైతే ఈ పీరియడ్స్ టైంలో ఎక్కువగా ఎర్రబట్ట సమస్య అనేది వస్తుందో అలాంటి వారికి నార్మల్ చేయడానికి, తర్వాత తెల్లబట్ట సమస్య ఎవరికైతే ఉంటుందో విపరీతమైనటువంటి దురదతో కూడినటువంటి తెల్లబట్ట అయినా సరే ఎంతో సింపుల్గా తగ్గించుకునే అవకాశం అనేది ఈ యొక్క ఆయుర్వేద గృహ చిట్కా అనేది చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మంచి పట్టు తేనె. రోజు మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు మంచి పట్టు తేనెను తీసుకోండి. తీసుకున్నాక ఇది ఉసిరికాయ పెచ్చుల చూర్ణం, అంటే ఉసిరికాయలను ఎండించి లోపలి గింజలను తీసేసి ఆ యొక్క పై పెచ్చులు ఏవైతే ఉంటాయో వాటిని ఇలా బాగా ఎండించాక చూర్ణంలాగా చేసి పెట్టుకున్నటువంటిది ఇది ఉసిరికాయ పెచ్చుల చూర్ణం. దీన్ని ఇలా ఒక వన్ టీ స్పూను తేనెలో వన్ టీ స్పూను ఈ ఉసిరికాయ పెచ్చుల చూర్ణాన్ని వేసి బాగా కలిపి రోజులో ఎప్పుడైనా సరే ఒకసారి తింటూ ఉండండి. ఇలా మీరు రెగ్యులర్గా ఇది తీసుకున్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ ఎర్రబట్ట సమస్య కానీ తెల్లబట్ట సమస్య కానీ పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.